Hi hello, welcome to VMcreations. ఇవాళ అయితే మనం పంబన్ బ్రిడ్జ్ దగ్గరకు వచ్చేసామండి. సో దీని గురించి కొంచెం చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. పంబన్ ద్వీపం హిందువులకి చాలా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కదా. ఎందుకంటే పురాతన కాలంలో రాముడు, హనుమంతుడు అతని కోతులు మరియు ఇతర సహాయాలతో లంకకు 20 మైళ్ళు దాటి లంకారాజు రావణుడు అపహరించి సీతను రక్షించడానికి రామసేతు నిర్మించారు. ఈ ద్వీపంలోని ఆలయం ఈ కాలం నాటిది. రాముడు మరియు లక్ష్మణుడు సీతతో కలిసి శివలింగాన్ని ప్రతిష్ఠించారు. మొదట్లో చోళరాజులు ఆలయ పోషకులుగా ఉన్నారు. తర్వాత అది లంక జూఫ్నా రాజవంశం అధీనంలోకి వచ్చింది. మాలిక్ కాఫూర్ వచ్చి ఆలయం మరియు పట్టణాన్ని దోచుకున్నారు. అయితే 17వ శతాబ్దంలో పాండ్యరాజులు దాని పోషకులుగా ఉన్నారు. 16వ శతాబ్దంలో ఇది విజయనగర రాజుల ఆధీనంలో ఉంది. ఆర్కోట్ నవాబులపై మరియు చివరికి బ్రిటిష్ వారిపై అధికారం కోసం ప్రాంతీయ పోరాటాలు జరిగాయి. 19వ శతాబ్దం పురావస్తు నివేదిక ప్రకారం మిస్టర్ ఫెర్గూసన్ ఇచ్చిన సమాచారం ప్రకారం చిన్న విమానం 11వ లేదా 12వ శతాబ్దానికి చెందినదని, ఆ గొప్ప ఆలయం 17వ శతాబ్దం తర్వాత ఆవిర్భవించిందని తెలుస్తుంది. మహామండపం 17 అంటే 1598, 1598లో నిర్మించబడినది. కోటి తీర్థం 1680వ సంవత్సరం నాటిదని ఆర్ నెవల్ నమోదు చేశారు. భారతదేశం మరియు సిలోన్ శ్రీలంక మధ్యలో సముద్రం ఆడమ్స్ బ్రిడ్జ్ భారతదేశంలోని రామేశ్వరం ద్వీపాన్ని శ్రీలంకలోని మన్నార్ ద్వీపంలో కలిపే సహజ సున్నపురాయి లోతు లేని గొలుసు ద్వారా రైలు కనెక్టివిటీని ఏర్పాటు చేయాలనే ఆలోచన 1876 నాటికే అన్వేషించబడింది. అయితే 18 సంవత్సరాల తర్వాత అప్పటి Sri Lanka railway chief resident engineer అయిన ఎఫ్జే వారింగ్ 1894లో సిలోన్ ప్రభుత్వం తరపున ఆడమ్స్ బ్రిడ్జ్తో 22 మైళ్ళ సముద్రాన్ని వంతెన చేయడానికి 2.59 కోట్ల వ్యయంతో మొదటి ప్రతిపాదన చేశారు. 1895లో భారత ప్రభుత్వం తరపున ఈజే షాద్ బోల్డ్ ఖర్చును 2.49 కోట్లకు తగ్గించినప్పటికీ భారీ వ్యయం, ఊహించిన ట్రాఫిక్ తగినట్లుగా లేదు మరియు ఆ ఆలోచన విరమించుకున్నారు. తర్వాత జూన్ 1906లో మదురై నుండి రామేశ్వరం నుండి ధనుష్కోడి వరకు రైలు మార్గాన్ని వేయడానికి మరియు ధనుష్కోడి నుంచి స్టీమర్ సర్వీస్ ద్వారా సిలోన్ అనుసంధానించడానికి ఒక సర్వే ఖరారు చేశారు. పాత రోలింగ్ లిఫ్ట్ వంతెన 2 సంవత్సరాల తర్వాత 1988 నవంబర్ 25న తల్లై మన్నార్ వద్ద ఈ రోలింగ్ లిఫ్ట్ వంతెనతో పాక్ జలసంధి వద్ద వయాడక్ట్ను పూర్తి చేయాలని నిర్ణయం తీసుకోబడింది. శ్రీలంకలో పొగాకు పెంపకదారులచే పొగాకు వ్యాపారాన్ని ప్రోత్సహించడానికి ఈ వంతెనే లక్ష్యం.
రామేశ్వర ద్వీపంలో ప్రధాన భూభాగాన్ని కలిపే ఈ వంతెన South Indian Railway Company Limited managing director ఫిబ్రవరి 23, 1914న ప్రారంభించారు. ఇది కాకుండా రామేశ్వరం నుండి ధనుష్కోడి ట్రాక్ వేయడం మరియు స్టీమర్ కనెక్షన్ ప్రాజెక్టును 70 లక్షల వ్యయంతో చేపట్టారు. ధనుష్కోడి వరకు రైలు ప్రయాణం మరియు ధనుష్కోడి నుంచి శ్రీలంకలోని తలైమన్నార్ వరకు స్టీమర్ సర్వీస్ టికెట్లను అప్పటి దక్షిణ భారత రైల్వేలు జారీ చేశాయి. 1964 డిసెంబర్ 22 మరియు 3వ మధ్య తమిళనాడులో తాకిన రామేశ్వరం తుఫాను అని కూడా పిలువబడే తీవ్రమైన తుఫాను పంబన్ యొక్క ఆగ్నేయ కోణంలో తీర ప్రాంత పట్టణం ధనుష్కోడిని తుడిచిపెట్టింది. ఈ విపత్తు కారణంగా 12.20 మీటర్ల స్టీల్ గిర్డర్లు, 103 స్పాన్లు అలల తాకిడికి కొట్టుకుపోయాయి మరియు 21 స్పాన్ల ప్రీస్టెడ్ కాంక్రీట్ గిర్డర్ మరియు రెండు స్తంభాలు కూలిపోవడంతో వంతెన భారీ ధ్వంసానికి గురైంది. అయితే షెడ్డర్ లోని లిఫ్ట్ స్పానింగ్ మరియు 19 స్పాన్ల కాంక్రీట్ గిర్డర్ ప్రకృతి కోపానికి తట్టుకున్నాయి. సముద్ర గర్భం నుండి స్టీల్ గిర్డర్లు తొలగించి కొన్నిటిని కొత్త గిర్డర్లు భర్తీ చేయడం ద్వారా పునరుద్ధరణ పనులు మార్చి 1969 2 నెలలు పైగా స్వల్ప వ్యవధిలో పూర్తయింది. అయితే ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోడీ గారు 2021లో కొత్తగా కొత్త టెక్నాలజీస్తో మళ్ళీ పునరుద్ధరణ చేశారు. చాలా కొత్తగా అన్ని కన్స్ట్రక్షన్ చేపిస్తున్నారు అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Please do follow us.